Hello friends, welcome to Suji family vlogs. మనమంతా చాలా బాగా ఇష్టపడే హైదరాబాదీ Dum Biryani రెసిపీని ఈ వీడియోలో ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కేజీ రైస్కి సరిపడే కొలతల్ని నేను ఈ వీడియో ద్వారా తెలియజేయబోతున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండ్ రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని వాచ్ చేసే హండ్రెడ్ పర్సెంట్ పీపుల్లో సెవెంటీ పర్సెంట్ పీపుల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారండి. ఒక్క ఫైవ్ మినిట్స్ మీ యొక్క విలువైన సమయాన్ని మన ఛానల్ కోసం వెచ్చించి సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా లైఫ్ టైం ఎంతో ఉపయోగకరమైనటువంటి వీడియోస్ని మీరు మన ఛానల్ ద్వారా పొందవచ్చు. సో ఇంకా ఆలస్యం చేయకుండా పదండి Dum Biryani వండేద్దాం. Biryani రెసిపీకి ఎప్పుడైనా సరే కాస్త వెడల్పైన పాత్రల్ని ఉపయోగించండి. ఇందులో ఒకటిన్నర కిలో చికెన్ని పెద్ద ముక్కలుగా పడవేశాను. తర్వాత మూడు టీ స్పూన్ షాజీరా, మూడు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఫుల్ కప్ ఫ్రైడ్ ఆనియన్, ఒక ఫుల్ కప్ పుదీనా, మూడు కప్పుల కొత్తిమీర తరుగు, ఆరు టేబుల్ స్పూన్ నెయ్యి, పెద్ద సైజులో ఉన్న ఒకటిన్నర కాయ నిమ్మరసం, three tablespoon chilli powder, three teaspoon jeera powder, three teaspoon dhaniya powder, three teaspoon garam masala, ఒకటిన్నర టీ స్పూన్ టర్మరిక్ పౌడర్, సరిపడేంత salt, seven fifty M L curd, పెద్ద సైజులో ఉన్న ఐదు Biryani ఆకులు, మూడించ్ సైజు ఉన్న మూడు దాల్చిన చెక్క, మంచి సైజులో ఉన్న పది యాలుకలు. ఇప్పుడు వీటన్నిటిని కూడా చాలా నిదానంగా మిక్స్ చేసుకోవాలండి. సో ప్రతి ఒక్కటి కూడా బాగా కరిగి ముక్కకు అంటేలా మనం చూసుకోవాలి. అలా ఉన్నప్పుడే ప్రతి మసాలా కూడా ముక్క లోపలికి బాగా దిగుతుందనమాట. అలా దిగినప్పుడే టేస్ట్ కూడా Biryani లో చాలా బాగా ఉంటుంది. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గంటన్నర పాటు మూత పెట్టి ఉంచండి. తర్వాత ఒక వెడల్పాటి పాత్రను స్టవ్ మీద ఉంచి ఐదు లీటర్ల నీటిని మరిగించుకోవాలి. ఇందులో పెద్ద సైజులో ఉన్న పది ఇలాచి, మూడించ్ సైజులో ఉన్న రెండు దాల్చిన చెక్క, త్రీ టీ స్పూన్ షాజీరా, పదిహేను లవంగాలు, మూడు Biryani ఆకులు వేసుకోవాలి. తర్వాత త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పును వేసుకోండి. ఇలా బాగా మరుగుతున్న నీటిలో కనీసం ఇరవై నిమిషాల పాటు నానవేసుకున్న బాస్మతి రైస్ని కలుపుకోవాలి. రైస్ మొత్తం ఒకే చోట ఉండేలా కాకుండా కాస్త ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ని పూర్తిగా కాకుండా కేవలం సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. అప్పుడే మనం దమ్ పెట్టడానికి సరిపోతుంది. తర్వాత బాగా కలుపుకున్న చికెన్లో నైన్ టేబుల్ స్పూన్ ఘీని వేసుకోవాలి. తర్వాత సెవెంటీ పర్సెంట్ ఉడికిన ఈ యొక్క రైస్ని అన్ని చోట్ల సమంగా వెళ్ళేలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరొక్కసారి రైస్ పైన వీలైనంత ఘీని ఇలా చల్లుకోవాలి. ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్స్ని ఈ విధంగా చల్లుకోవాలి.
అరకప్పు పుదీనాను ఈ విధంగా పైన చల్లుకోవాలి. తర్వాత గోధుమ పిండి మిశ్రమంతో ఈ యొక్క బార్డర్స్ అంతా కూడా ఈ విధంగా మనము సెట్ చేసుకోవాలి. ఎందుకంటే దీనిపైన మనం మూతను గట్టిగా ఉంచి సో మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టాల్సి ఉంటుంది. ఆ లోపల నుంచి వచ్చిన ఆవిరి ద్వారానే రైస్ మొత్తం కూడా ఇంకా బాగా ఉడికిపోతుంది. దాంతోపాటు సో లోనున్న ఈ చికెన్ ముక్కలు కూడా బాగా స్టీమ్ అవుతాయి అన్నమాట. సో ఆ యొక్క అరోమా అంతా కూడా యొక్క రైస్కి అయితే పడుతుంది. సో ఈ విధంగా స్టవ్ పైన ఉంచిన తర్వాత హై ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మరియు లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పాటు ఉంచండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచండి. ఇంకా ఫైనల్గా మీరు మూతనైతే ఓపెన్ చేసేయచ్చండి. ఓపెన్ చేయంగానే అదిరిపోయే కలర్తో, ఘుమఘుమలాడే స్మెల్తో హైదరాబాదీ Dum Biryani రెడీ అయిపోయి ఉంటుంది. ఇక నిదానంగా కింది నుంచి మసాలా పట్టిన ముక్కల్ని అలా రైస్ మీదకి ఎగవేస్తున్నప్పుడు వచ్చే ఆ స్మెల్లు, కలరు ఆహా ఓహో అనిపిస్తుందండి. ఇందులో కూడా కొంతమంది తక్కువ మసాలాతో తినడానికి ఇష్టపడతారండి. సో మీరు వడ్డించేటప్పుడే లైట్ లైట్గా మసాలా అంటిన రైస్ని అయితే మీరు సో వాళ్ళకు సర్వ్ చేసి ఇవ్వచ్చు అనమాట. ఇంకా నాలాంటి వాళ్ళు మాత్రం నైంటీ పర్సెంట్ మసాలాతోనే బాగా తినడానికి ఇష్టపడతారండి. ఎందుకంటే మొత్తం రుచి అంతా కూడా దాంట్లోనే ఉంటుంది. ఈ మసాలాతో తినేటప్పుడు ఎలాంటి గ్రేవీ కూడా అవసరం లేదనిపిస్తుంది. ఇంకా ఎంతో ఇష్టంగా కష్టపడి చేసిన ఈ రెసిపీని తినకుండా ఉంటే ఏమన్నా బాగుంటుందా చెప్పండి. అందుకే మంచిగా ప్లేట్లో నచ్చిన ముక్కలు వేసుకొని బాగా పేర్చుకున్నానండి. చూడ్డానికే ఎంతో ఇంపుగా ఉంది. ఇంకా ప్రశాంతంగా కూర్చొని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం పదండి. ఫస్ట్ ముద్ద ఎప్పటికైనా కూడా మీరు మసాలాతోనే ట్రై చేయండి, అప్పుడే దాని మజా ఏంటో తెలుస్తుంది అనమాట. సో అబ్బా అసలు ఏ మాత్రం టేస్ట్లో తేడా లేదు, కరెక్ట్గా ఉంది. సో దాని తర్వాత ఈ యొక్క గ్రేవీతో ఇప్పుడు ట్రై చేస్తున్నాను. అబ్బా అదిరిపోయిందండి, నో డౌట్. అసలు ఈ గ్రేవీ రెసిపీకి సంబంధించిన వీడియో కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ ముక్క టేస్ట్ అయితే ఉంది గురు, ఆ కోడి జీవితం సార్థకం అయిపోయింది స్వర్గానికే. ఇంకా చివరిగా రైతా, ఇది నా ఫేవరెట్ అండి. బాగా తిన్న తర్వాత లాస్ట్లో కాస్తైనా ఈ రైతాతో తినకుంటే అసలు తిన్నట్టే ఉండదు. సో ఒక టేస్టీ రైతాను కూడా ఎలా తయారు చేయాలో ఒక వీడియో ద్వారా అయితే చూపిస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన హైదరాబాదీ దమ్ బిర్యానీకి సంబంధించిన రెసిపీ వీడియో. వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సరికొత్త అప్డేట్తో త్వరలో మీ ముందుంటాము. చూస్తూనే ఉండండి Suji family vlogs. Thanks for watching. Bye bye.